హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీ కార్న్. ఇక్కడ నేను ఒక స్వీట్ కార్న్ తీసి క్రిస్పీ కార్న్ అయితే రెడీ చేస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి టూ గ్లాసెస్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మొక్కజొన్న గింజలన్నీ కూడా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అవన్నీ కూడా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, అలాగే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మైదా అయితే వేసి కలుపుకోవాలి. అండ్ ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారం. ఇక్కడ నేను ఒక పావు చెక్క నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. ఈ నిమ్మరసం వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కోటింగ్ అంతా కూడా కార్న్కి బాగా పట్టాలి. వాటర్ అనేది అసలు ఏమీ యాడ్ చేయొద్దండి. ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో ఉంచుకొని ఈ విధంగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లేదా మనం గరిటతో కలిపినప్పుడు క్రిస్పీగా సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. సో ఆ టైంలో తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకొని పైనుంచి కొంచెం కారము, ఉప్పు, అలాగే చాట్ మసాలా వేసుకొని ఒకసారి టాస్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం కొత్తిమీర అలాగే ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఇది ఒక బెస్ట్ ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవచ్చు. అండ్ స్టార్టర్లా కూడా చాలా బాగుంటుంది. Thank you thank you for watching.